జై భీమ్ ప్రజలారా, నేను మీ జర్నలిస్ట్ కళ్యాణ్. కేటీఆర్ ఎక్కువ మాట్లాడితే నాలుక చీరేస్తా. తెలంగాణ మీ నాయననా? మీ బావ చెల్లి దోపిడీకి గురైంది. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఫైర్. కేటీఆర్ ఎక్కువ మాట్లాడితే నాలుక చీరేస్తారట బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ ప్రభుత్వ chief Beerla Ilaiah. BRS working president కేటీఆర్ నల్లగొండకు వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడారని, ఇకనైనా నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హితవు పలికారు. ఆయన మాటలు విని ప్రజలు ముక్కున నేలకు వేసుకుంటున్నారని ఫైర్ అయ్యారు. ఎక్కువ ఎక్కువ మక్కువ వేలేసుకుంటున్నారు అన్నారు. ఎక్కువ మాట్లాడితే కేసీఆర్, కేటీఆర్ని నాలుక చీరేస్తానంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇంకా అలాగనే మాట్లాడితే యాసిడ్తో నోరు కడవాల్సి వస్తుందన్నారు. బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఐలయ్య మీడియాతో మాట్లాడుతూ అధికారం కోల్పోయిన తర్వాత మదంతో కేటీఆర్ పిచ్చెక్కి మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. నల్గొండ జిల్లాలో మంత్రులపై మాట్లాడే అర్హత నీకు లేదన్నారు. మీ 10 ఏళ్ల పాలనలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని అన్నారు. మీ నాయన, మీ బావ, మీ చెల్లి దోపిడీకి తెలంగాణ నష్టానికి గురైందని, మీరు చేసిన అప్పులు తీర్చుకుంటూ రేవంత్ రెడ్డి అన్నిటినీ సరిదిద్దుకుంటూ పాలన సాగిస్తున్నారని అన్నారు. మీ పాలనలో కమిషనర్ల దందా, లిక్కర్ దందా, మిషన్ భగీరథ స్కామ్, గొల్రా బల్రా స్కామ్, అన్ని స్కాములు గుర్తు చేసి 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయినట్టు కేటీఆర్ మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. మరోసారి ముఖ్యమంత్రి మంత్రుల గురించి మాట్లాడితే బాగుండదని హెచ్చరించారు.